అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు చాలా అంటే చాలా సింపుల్గా ఎలాంటి మసాలా వాడకుండా ఆనపకాయ కూర అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఆనపకాయ సీజన్ కదండి, చాలా దొరుకుతుంది, ఫ్రెష్గా తెచ్చుకుని చేసేసుకుందాం. మసాలాలు ఏమీ లేకుండా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా మీరు చేసుండొచ్చు, లేదని నేను చెప్పను. ఇంత సింపుల్గా మాకేం తెలుదా అని కూడా మీరు అనుకోవచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో యూస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ముందుగా అయితే ఆనపకాయల్ని బాగా క్లీన్ చేసుకుని పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకుని తగినంత నూనె పోసుకోండి. 2 స్పూన్లు అయితే సరిపోతుంది. పోపు దినుసులు వేసుకుని పోపును బాగా వేగనివ్వండి. పోపు బాగా వేగిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ తీసుకోండి. ఒక పెద్ద ఆనియన్ తీసుకుంటున్నాను, నార్మల్గా కట్ చేసుకుని వేసేసుకోండి. దాంతోపాటే తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకోండి, కొంచెం ఇంగువ వేసుకోండి. ఇందులో ఇంగువ ఏం అవసరం లేదో అనుకోవచ్చు, ఆనపకాయలు చాలా గ్యాస్ట్రిక్ అండి. కొంచెం ఇంగువ వేసుకున్నామంటే గ్యాస్ట్రిక్ని కొంచెం అవాయిడ్ చేస్తుంది. అందుకోసం ఇంగువ కొంచెం వేసుకుని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ నచ్చిందంటే ఈ ప్లేస్లో యూస్ చేసుకోవచ్చండి. మాకు పెద్దగా ఇలాంటి కూరలకు నచ్చదు కాబట్టి నేనైతే స్కిప్ చేసేసాను. లేదంటే వెల్లుల్లి రెబ్బలు ఉంటుంది కదా, దాన్ని దంచి కూడా వేసుకోవచ్చు. సద్యానికి ఇంట్లో ఖాళీ అయిపోయింది, చూసుకోలేదు. కూర చేసేటప్పుడు చూసుకుంటే ఒకే ఒక వెల్లుల్లిపాయ ఉందన్నమాట. ఇక దాన్ని చూపిస్తే బాగోదని చెప్పి చూపించలేదు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్గా నేనైతే టమోటా వేసేసాను. మీరు వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి వేసుకున్నారంటే మంచి ఫ్లేవర్ ఇస్తుందన్నమాట. టమోటా కూడా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు వేసుకుంటున్నాను, అనపకాయ గింజల్ని వేసుకుంటున్నాను. ఇవి బాగా ఒక 2 నిమిషాల పాటు నూనెలో ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో ఆనపకాయ కూర అని చెప్పేసి మునక్కాయలు చూపిస్తున్నారేంటి అనుకుంటున్నారా? ఆనపకాయలతో పాటు మునక్కాయలు వేసుకున్న, వంకాయలు వేసుకున్న, పొటాటో వేసుకున్న చాలా బాగుంటుందన్నమాట. ఇంట్లో మునక్కాయల వరకే ఉనింది, మునక్కాయలు తనిగా ఇవి తనిగా చేసేది ఎందుకని చెప్పి రెండు కలిపి చేసేస్తున్నాను అంతే. మీకు నచ్చితే ఈ ప్లేస్లో మీరు వంకాయ ముక్కలు వేసుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట. నూనెలో ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై అయిందా, ఆ తర్వాత ఒక స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. ఒక స్పూన్ కారపొడికి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇవి రెండు కూడా నూనెలో బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మిరప్పొడిని ధనియాల పొడిని నూనెలో మంచిగా కలిసిపోయేలా కలుపుకున్నామంటే మనకి పచ్చివాసన లేకుండా మంచి ఫ్లేవర్గా ఉంటుందన్నమాట. మీరు వెల్లుల్లి రెబ్బల్ని కంపల్సరీ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంట్లో లేదు కాబట్టి నేను వేయలేదు, చూపించలేదు, ఓకేనా? మీరు వేసుకోండి, బాగుంటుందన్నమాట. ఇలా మంచిగా కలిసిపోయిన తర్వాత ఇందులో పెద్ద నెల్లికాయ ఉంటుంది కదా, అంత చింతపండు అయితే నానబెట్టి ఉంచుకున్నాను. అందులో నుంచి చింతపండు నీళ్ళు అయితే సపరేట్ చేసుకున్నాను. దాన్ని ఇందులో వేసుకోవాలన్నమాట. మనం ఇది కుక్కర్లో చేసేదానివల్ల డైరెక్ట్గా చింతపండు రసం వేసేసుకోవచ్చు ముందుగానే. నార్మల్గా మీరు కడాయిలో చేసినట్లయితే పప్పు, మునక్కాయ, ఇక వంకాయ ఏదైనా వేస్తే అవన్నీ ఉడికిన తర్వాత మాత్రమే చింతపండు నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి, లేకపోతే కూరగాయలు ఉడకదండి. ఇది కుక్కర్ కాబట్టి ముందుగానే చింతపండు రసం యాడ్ చేసేసి ఆ తర్వాత నీళ్ళు ఎంత కావాల్సి పడిందో అంత నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. ముక్కలు బాగా మునిగి కాస్త పైకి రావాలి నీళ్ళు. మరీ ఎక్కువ పోసేసామంటే మరీ పలసగా ఉంటుంది.
ముక్కలు అంటే మనం వేసిన వెజిటేబుల్స్ అలాగే ఆ గింజలు మొత్తం బాగా మునిగి నీళ్లు కాస్త పైకుండే మారుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 3 విసిళ్ళు రానివ్వండి. మునక్కాయలకి ఒక విసిలే సరిపోతుంది, కానీ పప్పు మాత్రం 3 విసిలకే ఉడుకుతుంది కాబట్టి 3 విసిళ్ళు లేదా మునక్కాయలు మరీ చెదిరిపోతుంది అనుకుంటే 2 విసిళ్ళు పెట్టుకోండి, సరిపోతుంది. నేనైతే 3 విసిళ్ళు అయితే పెట్టేసుకున్నాను. పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది, మునక్కాయలు ఏమాత్రం చెదరలేదన్నమాట. ఇప్పుడు వచ్చే మునక్కాయలు అంత ఫాస్ట్గా కుక్ అవ్వడం లేదు కాబట్టి మునక్కాయలు కూడా 3 విసిల్కి కరెక్ట్గా కుక్ అయింది, మెత్తగా మరీ మెత్తగా అయిపోలేదు. ఆ తర్వాత మూత స్టీమ్ అంతా తగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఇలా మరో 2 నిమిషాలు ఉడికించుకోండి. అలానే దింపుకునేసామంటే కూర మరీ పలసగా ఉంటుందన్నమాట. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించామంటే కూర అనేది కాస్త తిక్కుబడుతుంది, అంటే గట్టిపడుతుంది. అందుకోసమే ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే బాగుంటుంది. ఫైనల్గా అయితే కొత్తిమీర, కరివేపాకు ఏదుందో అది వేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. ఉప్పు కొంచెమే వేసాను కదా స్టార్టింగ్లో, అందుకనేసి ఉప్పు చెక్ చేసుకున్నాను. ఉప్పు ఒకసారి చెక్ చేసుకుని కావాల్సి పడితే కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని ఆ తర్వాత కలుపుకుని దింపేసేసుకోండి. నాకు ఇంత థిక్నెస్ అయితే సరిపోతుంది కూర. మీకు ఇంకా కాస్త పలసగా కావాలంటే కాసేపు ఒక 2 నిమిషాలు అలా ఉడికితే చాలు, దింపేసుకోవచ్చు. ఇవి సంగటికి బాగుంటుంది, అన్నానికి బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం ఎలాంటి మసాలాలు యూస్ చేయలేదు కదా. మా ఊర్లో అయితే ఇలానే చాలా సింపుల్గా ప్రతి ఒక్క కూరని ఇంత సింపుల్గానే చేసేసుకుంటాము. మీరు ఇలానే చేస్తారా? అయితే తప్పకుండా కమెంట్లో తెలపండి. చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా మా ఊరి స్టైల్లో కూడా సింపుల్గా చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. మసాలాలు మరీ ఎక్కువ తింటే కూడా కడుపు చెడిపోతుందని మాకు ఫిక్స్ అయిపోయాము కాబట్టి మేము ఎక్కువ మసాలాలు అయితే వాడమన్నమాట. ఎప్పుడు యా కూరకైనా చాలా తక్కువ మసాలాలు వాడతాము. చాలా సింపుల్గా ఉండిపోతుంది కూర, అదేవిధంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండిపోతుంది. మరి ఈ మెథడ్లో మీరు ట్రై చేసేస్తారు కదా, తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు బాగానే తెలుసు కదా, అవునండి, లైక్ చేయాలి. అలాగే మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి వీడియోస్ అన్నీ చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొంచెం షేర్ చేశారంటే కొంచెం గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. ప్లీజ్ షేర్ చేసేయండి. Thank you for watching.